Welcome to our channel. మరో 24 గంటల్లో 2 గ్రహాల సంచారం ఈ రాశి వారికి కని విని ఎరుగని రీతిలో సిరి సంపద రాబోతూ ఉన్నాయి. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. అలాగే గ్రహాలకు అధిపతి అయిన సూర్యభగవానుడు రేపు కుంభరాశి నుంచి మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఇదే రాశిలో 15వ తేదీన గ్రహాల రాకుమారుడు బుధుడు తిరోగమన దిశలో వెళ్తాడు. బుధుడు తన గమనాన్ని మార్చడం వల్ల కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది. 24 గంటల వ్యవధిలోని 2 గ్రహాల తమ స్థానాలను మార్చడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. మొత్తం 12 రాశుల వారి మీద ప్రభావం ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఈ రాశుల వారిపై అధిక ప్రభావం ఉంటుంది. ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహ సంచారాలు ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. ఇలాంటి యొక్క సంచార స్థితిగతుల్లో ఈ రాశుల వారికి ఎంతటి అదృష్టాన్ని, యోగాలను ఇవ్వబోతున్నాయని, వీరి యొక్క కెరీర్లోనే వీరి జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి కన్యా రాశి వారు. కన్యా రాశి వారికి 7వ స్థానంలో మాయాయోగం ఏర్పడింది. కన్యారాశి జాతకులకు ఈ యొక్క యోగము సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. కన్యారాశి వారి యొక్క వ్యక్తిగతంలో మంచి పురోగతి ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. అవివాహితులకు వివాహం అవుతుంది. డబ్బుకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు అద్భుతంగా కలిసి వస్తుంది. కన్యారాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా, వీరి యొక్క జీవితాన్ని మారిపోయినటువంటి సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరచిల్లబోతూ ఉంది. ముఖ్యంగా మెరుగైన ఫలితాలను చూస్తారు. మీ కెరీర్ హౌస్ యొక్క పాలకుడు ఈ నెలలో 7వ ఇంట్లో బలహీనపడతాడు. సాధారణంగా అనుకూలమైన స్థానం పరిగణించింది. అవసరమైనంత మాత్రమే మాట్లాడండి, లేకపోతే మీరు నిజాయితీగా ఉంచుకోగల వాగ్దానాలు చేయకండి. పెద్ద ప్రకటనలు చేయటం అనేది మంచిది కాదు. సరైన మార్గంలో వెళ్తే బాగా రాణిస్తారు. రెండవ భాగంలో మీ ప్రతిష్టకు భంగం కలిగించే పనులైతే చేయకండి. విద్యా దృక్కోణంలో ముఖ్యంగా ఈ రాశుల వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రాథమిక విద్య యొక్క పాలకుడు యొక్క నెలలో బలహీనమైన స్థితిలో ఉంటాడు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి అతి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ, చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మీరు నిరుత్సాహపడనవసరం లేదు. ఈ యొక్క యోగం ఏదైతే ఉందో మీ జీవితంలో అతి అద్భుతమైనటువంటి సమయాన్ని మీకు తప్పకుండా ఇస్తుంది. విద్యార్థులు శుభమైన ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులు కలిసి వస్తుంది. వ్యాపారస్తులు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ అనుకూలతలన్నీ అనుకూలంగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారు శత్రువులపై విజయం సాధిస్తారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పడుతున్న శత్రువులు మీ ఉన్నతిని కోరుకుంటారు. ఈ రాశి వారికి మార్పు వస్తుంది. అన్నీ కూడా అడ్డంకులు తొలగిపోతాయి. శుభ ఫలితాలు ఎన్నో రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో కూడా కోపతాపాలన్నీ తొలగిపోతాయి. పెద్దవారితో కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. పోటీ పరీక్షలు సిద్ధమైన వారికి ఉత్తీర్ణత సాధిస్తారు. ఈ రాశి వారికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి పనిలోనూ మీదే పైచేయి అవుతుంది.
మధ్యస్థ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీరు అన్నిట్లోని విజయాలు అయితే తప్పకుండా సాధిస్తారు. ప్రమోషన్స్ వస్తాయి. ఏ పని చేసినా మీది పైచేయి అవుతుంది. ఈ యొక్క యోగము ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుంది. 164 ఏళ్ల తర్వాత వచ్చిన ఈ యొక్క యోగం మీ జీవితంలో కొన్ని మెరుపు ఫలితాలను అయితే ఇస్తుంది. తర్వాత తులారాశి వారు. ఈ రాశి వారికి 6వ స్థానంలో మాయాయోగం ఏర్పడింది. దీనివల్ల తులారాశి వారికి మంచి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఈ సమయంలో వీరికి ఆర్థిక పురోగతి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ఎంతో బాగుంటుంది. గొప్ప విజయాలు సాధించడానికి ఇది సరైన సమయము. ఉద్యోగ జీవితంలో గొప్ప స్థానానికి ఎదుగుతారు. ఈ సమయం ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. అన్ని విధాలుగా కూడా తులారాశి వారికి అద్భుతంగానే ఉంటుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీ జీవితాన్ని మీరు మార్చుకునేటువంటి సమయం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి లగ్నానికి అధిపతైన శుక్రుడు ఉన్నత స్థితిలో ఉంటాడు. ఆరవింట్లో ఉంటాడు. వ్యాపారాన్ని శాసించే గ్రహమైన బుధుడు బలహీన స్థితిలో ఉంటాడు. కాబట్టి వ్యాపార రంగంలో కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఏదైనా రుణాలు తీసుకునే అవకాశాలు అయితే ఉంటూ ఉన్నాయి. అద్భుతమైన ఫలితాల కోసం కుటుంబం ఇటీవల ఏవైతే పోగొట్టుకున్నారో కుటుంబంలో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. ఉద్యోగాల్లో మార్పులు చూస్తున్న వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయము. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఎప్పటి నుంచి ఉన్న అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడేటటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన సంవత్సరం. ఈ సమయం ఈ రాశి వారికి ఆరోగ్యం, ఆనందం కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. సంతానం వల్ల శుభవార్తలు వింటారు. ప్రయాణాలు కూడా ఎంతో లాభదాయకంగా ఉంటారు. శుభవార్తలు వింటారు. శుభకార్యాలందు పాల్గొంటారు. ఇన్వెస్ట్మెంట్ వంటి పనులు కలిసి వస్తాయి. సజ్జల సాంగత్వం పెరుగుతుంది. ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవుతాయి. ఈ రాశి వారికి శుభఫలితాలు ఎన్నో చూస్తారు. వ్యాపారస్తులు వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. గత కొంతకాలంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కోర్టు తీర్పులు, కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. సౌఖ్యము, ఆనందం కలుగుతుంది. రాజకీయ నాయకులు కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ధన పరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ధనం కూడా విరివిగా ఖర్చే ఉంటుంది. ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా బదిలీలు అయితే ఉంటాయి. గృహ మార్పులు కూడా ఉంటాయి. దేవాలయ దర్శనం చేయడం చాలా మంచిది. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఏ పని చేసినా మీది పైచేయి అవటానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. సంఘంలో గౌరవం ఉంటుంది. విపరీతమైన కోపము ఉంటుంది. మాట పట్టింపులు ఉంటాయి. స్వల్పంగా అనారోగ్యం బాధిస్తుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క రాకతో కొత్త సంతోషం మీలో కలుగుతుంది. ఈ యొక్క యోగం అయితే మీకు 164 ఏళ్ల తర్వాత వచ్చిన ఈ యొక్క యోగము మీ జీవితాన్ని ఎంతో అద్భుతంగా ఉంటుంది. తర్వాత రాశివారు మిథున రాశివారు. మిథున రాశి జాతకులకు 10వ స్థానంలో మాయాయోగం ఏర్పడింది. దీనివలన వీరు లబ్ధి పొందుతారు. మిథున రాశి వారిలో సృజనాత్మకత పెరుగుతుంది. ఈ సమయం మిథున రాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. ఇది మిథున రాశి వారికి అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఆ పనిలో మీది పైచేయి కావటానికి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మీకు తప్పకుండా ఉంటాయి.
బుధుడు పని ఇంట్లో ఉన్నందున పని సంబంధ సమస్యల విషయానికి వస్తే 11వ ఇంటికి అధిపతిగా ఉన్నప్పుడు మొదటి ఇంటి నుండి వెళ్తుంది. మొదటి మరియు 11 గృహాల మధ్య సంబంధం సాధారణంగా ప్రయోజనకమవుతుంది. మొదటి ఇంటి ద్వారా కుజుడి సంచారం వల్ల వివాదాలు మరియు అన్ని అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కెరీర్ పరంగా ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. విద్యా ఫలితాలు ఏవైతే ఉన్నాయో అన్నీ మీకు ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ముఖ్యంగా మిథున రాశి వారి జాతకమే మారిపోయేటటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కోర్టు వ్యవహారాలు ఏవైతే చికాకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. హాస్పిటల్కి వచ్చేవంటివన్నీ తగ్గించుకుంటే మంచిది. కుటుంబ వ్యవహారాలన్నీ కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. ఒత్తిడి నుంచి బయటపడతారు. ఉన్నతమైనటువంటి వ్యక్తులతో మీరు సంబంధాలు బలపడతాయి. మీ కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఒత్తిడి నుంచి బయటపడతారు. మీ కెరీర్ని మీకు అద్భుతంగా మార్చుకునేటువంటి తరుణం కూడా వచ్చేసింది. బృహస్పతి కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మీకు కెరీర్లో ముందడుగు వేయటానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయము. విద్య యొక్క ఫలితాలు మీకు అద్భుతంగా ఉంటాయి. జీవిత భాగస్వాములు ఒకరికొకరు అనుబంధం పెరుగుతుంది. కుటుంబ సభ్యులు ఒకరికొకరు భావోద్వేగ మద్దతును అందిస్తారు. కొన్ని శుభ సందర్భాలు లేక ఆచారాలు కూడా ఉంటాయి. తోబుట్టులతో సంబంధాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు మరియు ఈ నెలలో మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తారు. మీ యొక్క గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైన సమయము. 164 ఏళ్ల తర్వాత వస్తున్న మహా అద్భుతమైనటువంటి యోగంతో ఈ రాశి వారి యొక్క కెరియరే మారిపోబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. 10వ స్థానంలో యొక్క మాయా యోగము ఎన్నో అద్భుతమైన ఫలితాలను మిథున రాశి వారికి ఇస్తుంది. దాదాపు 164 తర్వాత ఏర్పడిన ఈ యొక్క యోగము వేద జ్యోతిష శాస్త్రంలోని అతి అద్భుతమైనటువంటి యోగము. ఈ యొక్క యోగం వల్ల ఈ రాశుల వారి యొక్క కెరీరే మారిపోబోతుందని, ఈ మూడు రాశుల వారి యొక్క భవిష్యత్తే ఈ యొక్క యోగం వల్ల మారుతుందని, జీవితంలో ఎన్నడూ చూడని యోగాలు రాబోతున్నాయని త్వరలోనే పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.